జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రదాడిని నిరసిస్తూ మహబూబ్నగర్ జిల్లా బార్ అసోసియేషన్ న్యాయవాదులు నిరసన తెలిపారు. నల్ల బ్యాడ్జీలు ధరించి కోర్టు విధులను బహిష్కరించి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు అనంత్ రెడ్డి మాట్లాడుతూ అమాయక పర్యాటకులపై జరిగిన ఈ దాడిని తీవ్రంగా ఖండించారు. ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే పాక్ ఆక్రమిత కాశ్మీర్ను భారత్ స్వాధీనం చేసుకోవాలని కోరారు.
టెర్రరిస్టుల అటాక్ నిరసిస్తూ యావత్ భారతదేశము నిరసనగా తెలియజేయడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా మహబూబ్నగర్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు విధులను బహిష్కరించి ఏదైతే టెర్రరిస్టు దిష్టిబొమ్మను దగ్ధం చేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి మీ అంట మేము ఎండం, భారత సైన్యానికి మీ అంట మేము ఉన్నాం, ఏదైతే ఆక్రమిత కాశ్మీర్ని సాధించే వరకు పోరాడాలని చెప్పి మానసిక ధైర్యాన్ని ఇస్తూ యావత్ భారతదేశం కూడా ముక్తకంఠంతో పీఓకేని ఆక్యుపై చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈ తీవ్రమైన చర్యని ఖండించాలని యావత్ కుల మత ప్రాంత భేదాలు లేకుండా యావత్ భారతదేశ ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం.